నుండి చూడండి కమల్ మందిర్ని ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చుట్టూ చెట్లు ఉంటాయి, భలే ఉంటది. నేను ఏం వీడియో తీస్తున్నానో నాకైతే కనపడడం లేదు, అంత ఎండగా ఉందన్నమాట. అంత ఎండగా ఉన్నా జనాలు రావడం మాత్రం మానరు, ఎందుకంటే ఈవినింగ్ తొందరగా క్లోజ్ చేసేస్తారు, అందుకనే.
तो फाइनली हम लोग आके पहुंच गए।
ఓకేనా? బంతి చెట్లు పెట్టారు, ఇప్పుడు చిన్నగా ఉన్నాయి.
अच्छा
పెద్ద పువ్వులు అయి ఉంటే చూపించేదాన్ని, కానీ ఇప్పుడు పెట్టినట్టున్నారు.
पापा के साथ नहीं आई।
చాలా చిన్నగా ఉన్నాయి చూసారా, చాలా చిన్నగా ఉన్నాయి బంతి చెట్లు.
दिखा लो।
ఓకేనా
तो नीचे डिजाइन बना हुआ है ना, तो उठा रही हूँ।
ఫ్రెండ్స్? ఎక్కడైతే జూతాలు తీస్తారు, అంటే ఏం వేసుకుంటే అవి జూతాలు అయితే జూతాలు, చెప్పులు అయితే చెప్పులు వేసుకుంటే ఇలా ఇస్తారు కవర్ అనమాట.
तो भाई यहाँ जूता जमा करे के बाटे
ఇస్తే దాంట్లో వేసుకొని మనము అలా చూసారా తీసుకెళ్తున్నారు, అలా తీసుకెళ్ళిపోవాలి.
और
పూలు అయినాయి ఇక్కడ సరే, బాగున్నాయో బాగున్నాయి బంతి పూలు.
तो देखो भाई, देखो देखो देखो, लक्ष्मी ले लिया है थैला में जूता।
జూతా అయితే జమ ఇస్తాం ఫ్రెండ్స్. చూసారా చూసారా ఇది టోకెన్ అనమాట, ఇస్తారు
बता रही है बता रही है टोकन दिखा रही है अपना वीडियो में।
ఇస్తారు. మళ్ళీ ఇది ఇస్తే మనకి మళ్ళీ జూతాలు దొరుకుతాయి. ఇది కానీ ఎక్కడైనా అంటే విడిచిపెట్టేసామనుకో మనకు మరి రాదు జూతాలు. అలా వెళ్ళాలి, కానీ కాళ్ళు బాగా కాలిపోతున్నాయి, అంత ఎండగా ఉంది కదా చాలా. కాళ్ళు ఇప్పుడు కాలవలే, ఎందుకంటే
पैर सही पैर
ఇలా ఉంది మొత్తం పరిచయం ఉన్నారు. బాగుంది చూడండి మొత్తం.
देखे हिया लाइन बाटे हिया
ముందు వచ్చామంటే చివరి వరకు లైన్ ఉంది, ఇప్పుడు మాత్రం లోన్ మొత్తం లైనే ఉంటది.
ई लाइन तब तक ले रुकल रही जब तक ले आ,
ఓకేనా? లోన్కి వెళ్ళినాక మీకు చూపిస్తాము. ఇది కమల్ మందిర్ పానీ, అంటే వాటర్ పానీ అంత హిందీలో సగం చెప్తున్నాను, సగం తెలుగులో చెప్తున్నాను. నా తెలుగు నా హిందీ సూపర్ అనుకుంటుంటారు ఫ్రెండ్స్, ఏంటో మా ఫ్రెండ్ తెలుగు హిందీ మాట్లాడేస్తుందని.
पानी पर बना रही, देखो ये बना रही है पानी के वीडियो बना रही है, देखो
ఇవి దగ్గరున్న వాటర్, చల్లగా ఉంది ఇక్కడ.
वीडियो, ठीक है। हर वीडियो में मुझे ऐड करती है। तो इसके चैनल है, सब्सक्राइब कर लेना। बहुत सारे लोग आ रहे हैं। लक्ष्मी बना रही है। अंदर गए तो थे, अंदर वो बैठे तो थे थोड़ी देर के लिए।
కిన్కో
अरे यार बुढ़ी बुढ़ी
చూసారా, వీడియో తీసుకుంటున్నా ఇంగ్లీష్ ఒక సెల్ఫీ తీసుకున్నాను నేను.
अच्छा है ना, चल आओ।
Ma'am hi,
hi.
thank you. Selfie తీసుకుంటున్నారు చూసారా.
बने
ఇంగ్లీష్ వాళ్ళు చూసారా అండి, ఫోటో తీసుకుంటున్నారు.
रील बनाए वीडियो।
చూసారా ఫ్రెండ్స్, అందరూ ఇప్పుడైతే చాలా రెస్ట్ గా అయిపోయింది అనమాట.
हम लोग आओ तो भेजा
చాలా వచ్చేసారు మనుషులు,
पूरा के दिखाए हम लोग आओ तो भेजा
చాలా వచ్చారు ఇప్పుడు. చూసారా, కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్ పువ్వులు?
तो भाई हम तो अपना वीडियो को यहीं करत हनी जान, यानी हम ही वीडियो के अपना रोकत हनी
బాగున్నాయి పువ్వులన్నీ.
अब फिर मिलम दोबारा वीडियो में। चैनल को सब्सक्राइब कर लोगे। ये महारानी
మార్నింగ్ మార్నింగ్ వచ్చేసాం అనమాట. వీడియో ఎక్కువ అయిపోద్ది, జనాలు ఎక్కువైపోతారని సెల్ఫీ స్టిక్ తెచ్చుకుంది, నేను తెచ్చుకోలేదు.
देख लो देख लो देख लो, अभी भीड़ अभी कम है, कम नहीं है। देखो भीड़ बहुत ज्यादा है।
నాకు కొంచెం అంటే బయట వీడియో తీయాలంటే కొంచెం సిగ్గు అన్నమాట.
यहाँ से भीड़ देखो, यहाँ से भीड़ आ
నా సిగ్గు తగలయ్యా, నేను కామెడీ అండి, కొంచెము కామెడీ మనమంట.
रही है, धूप लग रहा है।
చూసారా, చాలా ఎండమ్మా పీక్కుపోయింది. వీళ్ళని చూసారా,
तो भाई वीडियो को तो हम यही बंद करेंगे, वीडियो को यही बंद करेंगे वीडियो।
ఓ పువ్వులు చూసారా, అవి ఏం పువ్వులు అంట? వైట్ అయితే నాకు తెలుసు, స్మెల్ గా చాలా బాగుంటాయి.
हाँ
రెడ్ కలర్ ఏం పువ్వులు అబ్బా, సేమ్ సేమ్ చెట్టు కానీ కలర్ అలాగు, అంటే కలర్ వేరే.
देखा रही है।
చూసారా, నేనైతే ఎప్పుడు చూడలేదు అలాంటి పూలు. మీకు తెలిస్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్.